అందరికీ నమస్కారం. ఈనాటి జీవిత విధానం చూస్తుంటే నాకు ఆశ్చర్యం కలుగుతుంది, అంతకంటే భయం కలుగుతుంది. ఇంటి నుండి కాలు బయట పెట్టినప్పటి నుండి రెండు అడుగులకొక టీ బంక్, మూడు నాలుగు అడుగులు వేస్తే తోపుడు బండ్లలో ఇడ్లీలు, బజ్జీలు, అన్ని రకాల టిఫిన్లు రోడ్డు మీదనే, వీధిలోనే ఇద్దరు ఆడవాళ్ళు చేస్తూ ఉంటే ఇద్దరు మగవాళ్ళు వాటిని వచ్చేటువంటి కస్టమర్లకు అందించడంలో తల మునకలైపోతున్నారు. అలా ముందుకు వెళ్ళే కొద్దీ అడుగడుగునా బేకరీలు, మళ్ళా రెండు మూడు అడుగులకు ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్, రోడ్డు పైనే స్టవ్, పెద్ద బాండి, దాంట్లో నిన్నటిది మొన్నటిది ఆయిల్ వేసి అందులో నానా రకాల సాసులు, సోయా సాస్, టొమాటో సాస్, ఇలా బిజీ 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 బిజీ. తెల్లవారింది మొదలు ఇదే తంతు. ఐదున్నరకు అడుగు పెడితే మా చిన్నతనంలో రోడ్లు నిర్మానుష్యంగా ఉండేటివి. ఏదో కర్ణాటకకు వెళ్ళే రెండు బస్సులు ఆగి ఉండేవి, అనంతపురానికి వెళ్ళే ఫస్ట్ బస్సు ఆగి ఉండేవి. వాళ్ళు ఏదో టీ తాగి బయలుదేరేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, నాలుగు నాలుగున్నరకే ఆటోలు, ట్యాక్సీలు, క్యాబ్లు, కార్లు అయితే ఇంకా చెప్పే అవసరమే లేదు. ఇంకా ద్విచక్ర వాహనాలైతే రై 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 అని రోడ్డు మీద తెల్లవారుతూనే.
ఇలా ఎందుకు ఇలా ఇలాంటి పరిణామాలు, ఊహించని పరిణామాలు ఎందుకు ఏర్పడుతున్నాయి? దీనికంతా కారణం మన శాస్త్ర సాంకేతిక విద్యలు కాదా? అంతకుముందు చూడండి, సాధారణ విద్య ఏదో ఎస్ఎస్ఎల్సి వరకు చదవడం, తర్వాత పియూసి, తరువాత ఏదో బిఏ బిఎస్సి చదవడం, ఆ తర్వాత వీలైతే ఎంఏ ఎంఎస్సి చదవడం, ఎంఏ ఎంఎస్సీలు చదివిన వాళ్ళు లెక్చరర్లుగా వెళ్ళడం, బీఈడి చేసిన వాళ్ళు టీచర్లుగా రావడం, కొంతమంది ఉన్న ఊరిలో ఎస్ఎస్ఎల్సి పాస్ అయి ఇంకా పై చదువులకు వెళ్ళలేక టీటీసీ చేయడం, సెకండరీ గ్రేడ్ టీచర్లుగా ఉద్యోగాలు తెచ్చుకోవడం, అందరూ కూడా తమ సొంత గ్రామం చుట్టుపక్కలే ఏదో ఒక ఉద్యోగం, లేదు ఒక నలభై యాభై కిలోమీటర్లలో అటు రాయదుర్గం కానీ, ఇటు ఉరవకొండ కానీ, ఇటు అనంతపురం కానీ, ధర్మవరం కానీ ఎక్కడో దగ్గరలో ఉద్యోగాలు. అంతేకాకుండా ఇంట్లో ఎంతమంది ఉన్నా కుటుంబ సభ్యులు అంతా కలిసి ఉండేవాళ్ళు. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉండేది. ఉదయాన్నే కాఫీ అంటే ఎంతమంది ఉన్నారు అని కాఫీకి నీళ్లు పెట్టి ఐదు మంది ఉన్నారు, ఐదు ఉంటల బెల్లం వేసేవాళ్ళు. ఆ తరువాత బాగా ఉడికించి ఐదు చెంచాల కాఫీ పొడి వేసేవాళ్ళు. అది కూడా కాఫీ పొడి ఇంట్లో తయారైనదే. కాఫీ విత్తనాలు తెచ్చుకొని వాటిని బాగా ఇంట్లోనే వేయించి బాగా రోట్లో వేసి దంచి కాఫీ పొడి, ఫిల్టర్ కాఫీ, చక్కని కాఫీ. అయితే బెల్లం, చక్కెర ఎక్కువ వాడేవాళ్ళు కాదు. సో ఐదు ఉంటల బెల్లం, ఐదు స్పూన్ల ఉడికేటువంటి కాఫీ పొడి, దానికి తగ్గట్లు ఐదు చిన్న గ్లాసుల పాలు పోస్తే అందరికీ కాఫీ రెడీ. ఆ తరువాత టిఫిన్ కార్యక్రమం. ఆ రోజు ఏం చేయాలనేది ముందు రోజు రాత్రే ఆడవాళ్ళు ప్రణాళిక సిద్ధం చేసుకుని దానికి అవసరమైన కూరగాయలు, దానికి అవసరమైన ఉప్మా రవ్వ కానీ, రాగిపిండి కానీ, బియ్యం కానీ, జొన్నపిండి కానీ సిద్ధపరచుకొని, జొన్న రొట్టెలు కానీ, రాగి ముద్దలు కానీ, చపాతీలు కానీ, ఉప్మా కానీ, లేదంటే రాయలసీమ స్పెషల్ బొరుగుల ఒగ్గని కానీ చేసి స్కూలు వెళ్ళే పిల్లలకు టిఫిన్ పెట్టేసేవాళ్ళు. క్యారియర్లు లేవండి. టిఫిన్ బాగా కడుపు నిండా తిని పిల్లలు బడికి వెళ్ళేవాళ్ళు. ఇంకా బయటికి పనుల మీద వెళ్ళేవాళ్ళు బాగా టిఫిన్ బాగా దట్టంగా తిని వెళ్ళేవాళ్ళు. మళ్ళీ ఒంటి గంటకు ఇంటికి పిల్లలంతా బడి నుంచి ఇంటికి నడుచుకొని వచ్చేవాళ్ళు. చక్క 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 నడుచుకొని వచ్చేవాళ్ళు. మరి ఆ పిల్లలకు వచ్చిన వాళ్లకు ఎక్కువగా అన్నమే, వరి అన్నం. కొంతమంది అయితే రాగి ముద్దే, కొంతమంది అన్నం అంటే వాళ్లకు కడుపు నిండదు. మంచి రాగి ముద్ద కానీ, రెండు మూడు జొన్న రొట్టెలు కానీ, కొర్రన్నం కానీ తిని వెంటనే బడికి చక్క చక్క నడుచుకొని వెళ్ళిపోవడమే. సాయంత్రం నాలుగున్నర గంటలకు వచ్చేది. ఇలా కుటుంబం అనేది ఒక కన్నుల పండుగల, నిత్యము ఒక ఏమంటారు పంక్తి భోజనంలా అందరూ కూర్చొని ఇంట్లో వంటింట్లో నేలపైన కూర్చొని చాపలేసుకొని కూర్చొని భోజనం చేసేవాళ్ళు. సులభంగా కూర్చోవడం, సులభంగా లేవడం. ఇది ఇప్పుడు ముప్పై దాటితే నేల మీద కూర్చోలేరు. అంతెందుకండి, కొంతమంది పిల్లలు ఊబకాయంతో కూర్చుంటే లేవలేరు, లేస్తే కూర్చోలేరు. దీనికి మన యొక్క ఆహారపు అలవాట్లు, దినచర్యలు అన్నీ ఎప్పుడైతే ఉమ్మడి కుటుంబాలు ముక్కలు చెక్కలైపోయాయో అక్కడి నుంచే పతనం ప్రారంభమయ్యింది. మన జీవిత విధానం అంతా తప్పుదారిపోతూ ఉంది. ఆహార వ్యవహారాలన్నీ చెడిపోయాయి. లేని రోగాలన్నీ చుట్టుకున్నాయి. ఆరు ఏడు వయసు పిల్లలకే కంటి అద్దాలు వస్తున్నాయి, షుగర్ వ్యాధులు వస్తున్నాయి, గుండె వ్యాధులు వస్తున్నాయి. ఇది మనము చేతులారా మనము చేసుకుంటున్నటువంటి పాపం. మనమే కష్టాలు కొని తెచ్చుకుంటున్న రోజులు ఇవి. ఇక ఇవి మారవండి. ఇంకా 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 ఎలాంటి ఆహారపు అలవాట్లు వస్తాయో, ఇంకా చైనీస్ ఫుడ్ అని, నూడిల్స్ అని, అవి వీధి మీదే రోడ్డు పైనే ఆ పానీపూరి వాడు చేతులు ఎప్పుడు కడిగింటాడో ఏమో, అలా అద్ది అద్ది వాడు ఇవ్వడం, వీళ్ళేమో లొట్టలేసుకుంటూ తినడం, పిజ్జాలు, బర్గర్లు, సమోసాలు, ఇంకా ఇవి పోయి ఇంకా ముందు ముందు ఏమొస్తాయో చూసే కర్మ ఉంది. మార్పు మాత్రం రాదు. ఇంకా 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 దిగజారుడుతనమే. చాలు ఇంకా ఈ రోజుకి ఉందామా?